కుటుంబాలకు కూడా అది ఒక ధైర్యం ఇచ్చే పద్ధతుల్లో ఉండాలి మనం చూసాం తెలంగాణ భవనం నిర్మాణం జరిగిన తర్వాతనే తెలంగాణ ఉద్యమానికి ఒక రుచి నిలబడింది ఒక ధైర్యంలాగా నిలబడింది అట్లా మన ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ కూడా అన్ని జిల్లాలలో కూడా ఆ రకమైన భవనాలు ఏర్పాటు చేసుకుని హైదరాబాద్లో ఉంద హైదరాబాద్లో ఉండే తప్పకుండా కేంద్ర భవనానికి కూడా హైదరాబాద్లో భవన నిర్మాణానికి కూడా ప్రయత్నం చేయాలి అని దాని కొరకు కూడా ఆలోచన చేసి దీన్ని మరింత బలోపేతం చేసుకొని మన సభ్యుల యొక్క వాళ్ళందరూ కూడా అండగా ఉండేట్టు సభ్యుల యొక్క కుటుంబాలకు ధైర్యాన్నిచ్చే పద్ధతుల్లో మన అసోసియేషన్ పోవాలని చెప్పి కోరుకుంటూ మరి మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ మాకు తీపి గుర్తుగా మీరు వచ్చినందుకు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినందుకు వచ్చారు సన్మానం చేసిన సార్ గత రెండు తెలుగుదేశం గారికి రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం రాష్ట్ర కమిటీ మరియు ఫోటో టెక్ ఆధ్వర్యంలో అన్నకు సన్మాన కార్యక్రమం No. Thank you. Thank you.